S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి పట్టణం మండలంలోని ప్రజలకు పలు సూచనలు చేసిన దర్శి SI మురళి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మీ ఇళ్లకు సీసీ కెమెరాలు బిగించుకోవాలని తెలిపారు. అలాగే ఈ రోజుల్లో T V, washing machine, fridge, A C ఎంత ఉపయోగమో అంతకంటే ఎక్కువగా సీసీ కెమెరాలు ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. మీ ఇంట్లో ఆ వస్తువులు ఉన్నట్లే ప్రతి ఒక్కరి ఇంట్లో సీసీ కెమెరాలు కూడా ఉండాలని, రాబోయే రోజుల్లో దొంగతనాలు జరగకుండా ఈ సీసీ కెమెరాలు కాపాడతాయని, ఇంటికి సెక్యూరిటీగా ఈ కెమెరాలు ఉంటాయన్నారు. అలాగే మీ ఇంటికి ఈ సీసీ కెమెరా ఉంటే ప్రతి ఇంటికి ఒక పోలీస్ ఉన్నట్లే అని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ఇంటికి సీసీ కెమెరాలు బిగించుకోవాలన్నారు. అలాగే పలు వ్యాపార సంస్థలు, బ్యాంకులు, షాపు వాళ్ళు తప్పనిసరిగా సీసీ కెమెరాలు బిగించుకోవాలన్నారు. తద్వారా మన చుట్టుపక్కల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు బిగించుకోవాలని దర్శి SI మురళి ఈ సందర్భంగా తెలిపారు.
దర్శి మండల ప్రజలందరికీ నమస్కారం. నేను మీ దర్శి SI మురళి ఎస్ఐని మాట్లాడుతున్నాను. నేను ఒక ముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ చెప్పాలని ఈ వీడియో పంపిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ ఇంటికి సీసీ కెమెరాలు బిగించుకోవాలని చెప్పి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజుల్లో మన ఇంట్లో టీవీ ఎంత ఉపయోగమో, ఫ్రిడ్జ్ ఎంత ఉపయోగమో, ఏసీ ఎంత ఉపయోగమో, సీసీ కెమెరాలు కూడా అంతే, అంతకంటే ఎక్కువ ఉపయోగం ఉంది. మీ ఇంట్లో ఆ వస్తువులు ఉన్నట్లే ప్రతి ఒక్కరింట్లో సీసీ కెమెరాలు కూడా ఉండాలి రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఈ సీసీ కెమెరాల వల్ల చాలా ఉపయోగం ఉంది. దొంగతనాలు జరగకుండా ఈ సీసీ కెమెరాలు కాపాడుతాయి. మీ ఇంటికి సెక్యూరిటీగా ఈ సీసీ కెమెరాలు ఉంటాయి. మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటే ప్రతి ఇంటికి ఒక పోలీసు ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే మీ ఇంట్లో సీసీ కెమెరాలు తప్పనిసరిగా బిగించుకోవాలి. షాపులోళ్ళు, బ్యాంకు వాళ్ళు, అలాగే ఇతర బిజినెస్ ప్రజలైతే కంపల్సరిగా మీ ఆఫీసుల్లో, మీ షాపుల్లో సీసీ కెమెరాలు బిగించుకోవాలని చెప్పి చట్టంలో కూడా ఉంది. ఆల్రెడీ ప్రతి ఒక్కరికి చెప్పాం. ఈ షాపులోళ్ళే కాకుండా మండలంలో ఉన్న ప్రజలందరూ మీ ఇంటికి తప్పనిసరిగా తప్పనిసరిగా ఎందుకు చెప్తున్నానంటే దొంగతనాలు జరుగుతున్నాయి.
కొన్ని కొన్ని ఆ, రక్షణ కవచాలకు కూడా ఈ సీసీ కెమెరాలు పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఈ వీడియో చూసిన వెంటనే సీసీ కెమెరాలు బిగించుకోండి. ఇరవై వేల రూపాయలు పెడితే మంచి కెమెరాలు వస్తున్నాయి. దాదాపు ఐదారు సంవత్సరాలు లేకపోతే పది సంవత్సరాలు అవి మీ ఇంటిని కాపాడుతాయి, మిమ్మల్ని కాపాడుతాయి. మేమందరం ప్రతి గ్రామంలో కూడా కెమెరాలు బిగించాము ఆల్రెడీ, కొంతమంది దాతల సహాయంతో, పెద్దల సహాయంతో. మీ ఇంటికి మీరే దాత, మీ ఇంటికి మీరే పెద్ద కాబట్టి ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు రాబోయే రోజుల్లో బిగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.